లిరికల్ వీడియో మనకి ఆర్కేలో I think play చేసినట్టున్నారు. అప్పుడు మీ పేరెంట్స్ అందరూ వచ్చి ఫస్ట్ ఈ సాంగ్ అంతా విని చూసినప్పుడు అండ్ ఇప్పటికి అంటే నేషనల్ అవార్డు వచ్చిన దీనికి ఈ ఎలా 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 అనిపించింది? Parents felt happy or I think చాలా మందికి అంటే ఎప్పటి నుంచో పాడుతున్న సింగర్స్ కూడా still national award is a very dream. And male male సింగర్స్కి particularly it's అంటే కల అనమాట. ఒక సాంగ్ ఎప్పుడు మన పేరుతో బయటకు వస్తేనే చాలా హ్యాపీ అని ఫీల్ అవుతారు. సో ఎలా అనిపిస్తుంది మీకు?
నాకు ఆనెస్ట్లీ చెప్పాలంటే లైక్ చిన్నప్పుడు I think నా ఫోర్త్ క్లాస్ ఫిఫ్త్ క్లాస్లో అనుకుంటా, మా అమ్మ నాన్నతో చెప్పేవాడిని అనమాట. అంటే నేను అప్పుడు చాలా రియాలిటీ షోస్కి అట్లా వెళ్ళేవాడిని. సో వెళ్ళి అన్నిట్లో లైక్ ఎలిమినేట్ అయిపోయి వచ్చేవాడిని అనమాట. Because అప్పటికి ఇంకా నా వాయిస్ ఇంకా చేంజ్ కాలేదు, అంటే లైక్ ప్యూబర్టీ హిట్ అవ్వకముందు. సో ప్రతిసారి ఎలిమినేట్ అయిపోయినప్పుడు లైక్ ఇంట్లో చుట్టాలందరూ ఉంటారు కదా, వాళ్ళందరూ ఏ ఏ ఎందుకు తిప్పుతున్నారు వాడిని అట్లా చదివిపించండి అది ఇది అని చెప్పేవారు అనమాట. సో అప్పుడు నేను అనేవాడిని అనమాట, లైక్ ఏదో ఒక రోజు లైక్ నేషనల్ అవార్డు తెచ్చుకుంటా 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 అని చెప్పి. అంటే I swear like ఇవాళ నేను ఏదో చెప్పాలని కాదు, I swear like అలా అంటూ ఉండేవాడిని అనమాట. అది లైక్ ఇవాళ లైక్ రియాలిటీ అయినందుకు I truly feel I'm grateful అంతే.
ఎస్కేఎన్ గారు.